ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అనేక అంశాలు శ్రీమద్ భగవద్గీత ద్వారా అర్జునునికి కృష్ణ పరమాత్మ బోధిస్తున్నాడు. యోగారూఢుడు కావాలి, శ్రేష్ఠుడు కావాలి, అందరినీ సమానంగా చూచే మానసిక స్థితి కలగాలి, అతడే యోగి అనబడతాడు అని చెబుతున్నాడు. అయితే ఇవన్నీ ఎట్లా సాధ్యం అంటే అభ్యాసం ద్వారా సాధ్యం. ఏదైనా అంతేనండి. ఒక పని చేయాలంటే దానికి సంకల్పం కలగాలి, సంకల్పం తర్వాత పనిలో కొంత అభ్యాసం చేయాలి, సాధన చేయాలన్నమాట. సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నాడు యోగి వేమన్న. అనగననగరాగమతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నాడు కదా. కాబట్టి సాధన చేయకుండా ఏది సాధ్యం కాదు. అందువల్ల కృష్ణ పరమాత్మ మనస్సు స్థిరంగా ఉండాలి, చపలచిత్తం పోవాలి. గాలిని నిగ్రహించడం ఎంత కష్టమో మనస్సును నిగ్రహించడం అంత కష్టం అన్నాడండి. మధ్యలో పరమాత్మకు అడ్డుగా వస్తూ అర్జునుడు, అంటే మధ్య మధ్యలో అర్జునుడు ప్రశ్నలు అడుగుతూనే ఉంటాడు. తన మనస్సుకు ఏది సందేహం అనిపిస్తే ఆ సందేహాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కృష్ణ పరమాత్మే అంటాడు సంశయాత్మో వినశ్యతి అని. అంటే సంశయం ఉన్న మనస్సు కలిగినటువంటి వాడు నాశనం అవుతాడు. అంటే ఎప్పుడు ఆ సంశయం అనేటటువంటిది నిరంతరం అది లోన ముళ్ళులాగా కుచ్చుకుంటూ ఉంటుంది. ఆ అనుమానం అనేటటువంటిది అలాగే ఉండి సందేహం తీరకపోయేసరికల్లా ఆ అనుమానంతో అదే ఆలోచనలో ఉండి మనస్సు, ఈ మనిషి మనస్సు అది స్థిరంగా ఉండదు. నిరంతరము అదే ఆలోచనలో ఉండి తను కృషిస్తాడు. అందుకే సంశయాత్మో వినశ్యతి అనేటటువంటి మాట వచ్చిందండి. అందుకే ఏమంటాడంటే ఇక్కడ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. కష్టసాధ్యమే కానీ అసాధ్యం కాదు. అంటే మనస్సును నిగ్రహించడం కష్టమే. మహాబాహ మనసు నాపుట కష్టమయ్యా, చంచలమ్మది అసంశయమిది అయిన అభ్యాసమున వైరాగ్యమున నిలబడు. ఏం చెయ్యాలి? అర్జునుని మహాబాహ అంటున్నాడు. అసంశయం మహాబాహో అని అని మహాబాహ మనస్సును ఆపడం చాలా కష్టమే, అది చంచలమే, నిజమే, ఇది సంశయమే, నిజమే. కానీ అభ్యాసాన వైరాగ్యన్న ఈ రెండింటి ద్వారా మనస్సును నిగ్రహించవచ్చు అని. అసంయతాత్మనో యోగో దుష్ప్రాప ఇతి మే మతి వశ్యాత్మనాతు యతతో యతతో శక్త్యో వాప్తుముపాయతః.
ఇలాగా అసంయతాత్ముని చేత యోగము పొంద కష్టము నామతంబిది, నిగ్రహాత్ముని యత్నయుక్తుల వలన పొందగ శక్యము. కాబట్టి ఈ అసంయతాత్ముడు అని అంటే సంయమనం లేని మనస్సు కలిగినటువంటి వాడు. అసంయతాత్ముని అయినటువంటి వాడు సంయమి అని అంటే సంయమనం ఉన్నటువంటి వాడు, నిగ్రహం ఉన్నటువంటి వాడు. అసంయతాత్ముని చేత యోగం పొందడం కష్టం. కాబట్టి సంయమంతో సంయమనంతో ఉండాలి, అప్పుడు సాధ్యమవుతుంది. నిగ్రహాత్ముగా నిగ్రహాత్ముని యత్నయుక్తుల వలన పొందగ శక్యము. నిగ్రహం కలిగినటువంటి మనస్సు కలిగిన వాడు చేసేటటువంటి ప్రయత్నాల ద్వారా తప్పకుండా తాను సాధిస్తాడు అనేటటువంటిది. ఇప్పుడు బలమున్న ఏనుగు ఉంటుంది, కానీ ఆ ఏనుగును చిన్న అంకుశంతో మనము దానిని మనకు అనుగుణంగా మార్చుకోవచ్చు. ఎద్దుంటుంది, చాలా బలంగా ఉంటుంది, మకరం బట్టి ఉంటుంటుంది, కానీ దాన్ని ములుగర్రతోటి దానిని అనుకూలంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా మనస్సును కూడా లొంగేటటువంటి విధంగా చేసుకోవాలి. సంయతాత్ముడు, అసంయతాత్ముడు. సంయతాత్ముడు అంటే సంయమనం కలిగినటువంటి వాడు, అసంయతాత్ముడు అంటే సంయమనం లేనటువంటి వాడు. సంయమనం సాధించాలి అంటే సాధన కావాలి, ఇదండి. కాబట్టి ఈ విధంగా ప్రయత్నశీలులకే యోగం అబ్బుతుంది, సోమరులకు కాదు అనేది మనం గుర్తుపెట్టుకుంటే, కాబట్టి నిరంతరం అభ్యాసం చేయాలి అని నిర్ణయించుకుంటాం. ఏ పనైనా సరేనండి, విద్యార్థి చదువు కానీ, రైతు వ్యవసాయం కానీ, ఉద్యోగి ఉద్యోగ ప్రయత్నం కానీ, ఎవరు ఏదైనా కానీ, ఓ కారు నడుపుతున్నటువంటి డ్రైవరు తాను చాలా జాగ్రత్తగా నేర్చుకొని సాధన చేసినట్టయితేనే కానీ అందులో నైపుణ్యం సాధిస్తాడు. అదేవిధంగా పరిపాలకుడు కూడా తాను లోకంలో ఉన్నటువంటి అందరినీ దృష్టిలో పెట్టుకొని, తన పరిపాలనలో ఉన్న వాళ్ళని అందరినీ దృష్టిలో పెట్టుకొని, ఇటు ధర్మశాస్త్రాన్ని, పాలనాశాస్త్రాన్ని, ప్రజా ప్రజల యొక్క మనస్సును ఇవన్నీ తెలుసుకొని తాను సాధన చేసి ఇవన్నీ తెలుసుకున్నట్టయితే అతని పరిపాలన చక్కగా ఉంటుంది. అందుకే కాబట్టి నిరంతరం అభ్యాసం చేయాలి. ఎట్లా చేయాలి అని అంటే, గాలిని పీలుస్తున్నామా రోజు, వ్యాయామం రోజు చేస్తున్నామా, ఎవరి పని వాళ్ళని చేస్తున్నామా, రోజు తింటున్నామా? ఈ పని ఎట్లాగో అంటే ఈ పనులు ఎట్లాగైతే మనం చేస్తున్నామో అదేవిధంగా మనస్సును కూడా నిగ్రహించడానికి సాధన చేయాలి. సాధన చేయకపోయినట్టే ఏమవుతుంది అంటే మనస్సు పరిపరి విధాలా పరిగెత్తుతుంది, మన చేతుల్లో ఉండదు, కంట్రోల్ తప్పింది అంటే చూడండి అలాగా. కాబట్టి అభ్యాసం కూసు విద్య అనేటటువంటి సామెత. కూసు విద్య అంటే అల్పమైపోతుంది, తక్కువైపోతుంది. ఏదైతే అభ్యాసం చేస్తామో ఆ అభ్యాసం అనేటటువంటిది ఆ సాధన ద్వారా మనం అనుకున్నది సాధిస్తాము. కాబట్టి నీవు మనస్సును ఆపడం కష్టమే అయినా, చంచలమైనటువంటిది అయినా కానీ నీవు అభ్యాసం ద్వారా, వైరాగ్యం ద్వారా దీన్ని సాధించవచ్చు అనేటటువంటిది. ఇది కేవలం యుద్ధంలో నిలబడబోయేటటువంటి అర్జునునికి ఒక్కనికే కాదండి, ప్రపంచంలో ఎవ్వరు ఏ పని చేసేటటువంటి అయినా కానీ వాళ్ళు మనస్సును అటు ఇటు పరిగెత్తకుండా ఉండాలి అని అంటే అభ్యాసం చేయాల్సిందే, కొంత వైరాగ్యాన్ని తాను పొందాల్సిందే. ఆ వైరాగ్యం ఎందుకొరకు పొందాలి అంటే మనస్సు కామనల మీదకి పోతుంది, అంటే కోరికల మీదకి పోతుంది. ఆ కోరికల మీదకి పోవాలి అంటే వైరాగ్యాన్ని తెచ్చుకోవాలి. ఈ వైరాగ్యం అంటే అంతా అయిపోయింది ఇంకా ఏమీ లేదు అనుకునే వైరాగ్యం కాదండి. ఇది ఆత్మను తాను సంయమనం చేసుకునేటటువంటి వైరాగ్యం. కాబట్టి దాని ద్వారా తాను తప్పకుండా ఆ అభ్యాసం ద్వారా తాను సాధిస్తాడు, తాను అనుకున్నది నెరవేరుతుంది, యోగం అబ్బుతుంది. కానీ సోమరులకు అబ్బదు. కాబట్టి సోమర్తనం లేనటువంటి అభ్యాసంతో ముందుకు అడుగు వేయాలి. అలాగా అభ్యాసమే ముఖ్యము, వైరాగ్యమే ముఖ్యము. కష్ట సాధ్యం కానీ అసాధ్యం కాదు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఎవరమైనా మనం ఇది దృష్టిలో పెట్టుకొని మరి ముందుకు సాగుదాం. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.